నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇవన్నీ కూడా చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ కూడా ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు మిస్ కాకుండా ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మిస్ అయ్యారనుకోండి, చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఎప్పుడు చెప్పే ఒక మాటేనండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయమని ఒక లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి పరిహారాలు, పూజలు ఎన్నో ఉన్నాయి మన ఛానల్లో. మీరు ఛానల్లోకి వెళ్ళండి, ఒకసారి సెర్చ్ చేయండి. మీ మనసుకు నచ్చిన మీరు చేయగలిగే పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియో మాటకి వెళ్ళిపోతాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ ప్రేమ వ్యవహారాల్లో అపజయం కలుగుతుంటే విజయం కలుగుతుంది. మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో వాటిని సాధించడానికి మార్గాలు తెలుస్తాయి. ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ముందుగా మీరు గోధుమ పిండి, శనగపిండి రెండు తీసుకోండి. రెండు సమాన భాగాలుగా తీసుకోండి. దానిలో తగిన నీటిని పోసి చపాతీ ముద్దలాగా తయారు చేసి పెట్టుకోండి. అది చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఆ ముద్ద చిన్న పిండి ప్రమిదలాగా తయారు చేసుకోండి. మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ అనేక పరిహారాలు చెప్పారు. మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు పూర్తిగా పరిహారం మీద నమ్మకం పెట్టి చేస్తేనే ఫలితం వస్తుందండి. అలానే ఇక్కడ ఒకే ఒక్క ఏకవత్తి కూడా అవసరం ఉంటుంది. ఈ పరిహారానికి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనెతో కానీ ఈ మూడిట్లో నుంచి ఏదో ఒక నూనెను వాడుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల సంపాదనలో వృద్ధి కలుగుతుంది, డబ్బు కూడా వస్తుంది. వీటన్నిటిని పరిపూర్ణంగా నమ్మి విశ్వసించి చేసినప్పుడే ఫలితం వస్తుంది. ఇక ఈ పరిహారం విషయంలో ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సిన మంచి పరిహారం. కొంతమంది అడుగుతున్నారు కదా, మేము నెలసరిలో ఉన్నామని, అలానే మేము ఇది తినొచ్చా అది తినొచ్చా అని అడుగుతున్నారు. నేను వీడియోలో అంతా కూడా చాలా వరకు క్లియర్గా చెప్తానండి. మీరు వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. జీవితంలో అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు. ప్రకృతిలో ఉన్న శక్తిని, అంటే యూనివర్స్లో ఉన్న శక్తిని మనం పొందాలంటే కొన్ని తాంత్రిక పరిహారాల్లో ఆచరించవలసిన విధానాలు ఉన్నాయి. ఆ విధానంలోనే మనం వెళ్ళాలి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు ఎన్ని ఉన్నా కానీ, అంటే అవి ఏంటంటే వివాహ సమస్య కావచ్చు, ప్రేమ వ్యవహారం కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఏం చేస్తారంటే ఒక పేపర్ తీసుకోండి. కొన్ని పరిహారాలు ఒకే ఒక్క కోరిక అనేది కోరుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎన్ని కోరికలు ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా కానీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఈ వైట్ పేపర్ మీద మీకున్న సమస్యలు కానీ కోరికలు కానీ అన్నీ రాసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఆ విధంగా. కాకపోతే ఇక్కడ నేను ఇంటూ గుర్తుపెట్టి చేస్తున్నాను. ఇదంతా కూడా మీకు తెలియడానికి చేసేదనమాట. మీరు మామూలుగా మీ యొక్క కోరికలు కానీ సమస్యలు కానీ రాసుకోండి. ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు బయట వారికి తెలియకుండా చేయాలి. ఈ పరిహారం నేను చేస్తున్నాను అని చెప్పి 10 మందికి మాత్రం చెప్పకూడదండి. ఇక మీ సమస్యలు 1 by 1 రాసుకుంటూ వెళ్ళండి. మీరు ఎన్నైనా రాసుకోవచ్చు. ఉద్యోగం కావాలి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి అవి తగ్గాలి, అలానే భర్త భార్య మాట వింటం లేదు, ఇలాంటివి కానివ్వండి, లేదంటే వ్యసనానికి గురవుతారు కదండి, వాటి విషయంలో కానీ అన్నీ కూడా రాసుకోండి.
ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారానికి నెలసరితో సంబంధం లేదు, నెలసరిలో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం చేస్తే చాలా మంచిదండి. కాకపోతే మీరు కాస్త బిజీగా ఉంటే నెలకు ఒక్కసారైనా సరే కంపల్సరీగా చేయండి. మీరు హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక చోట చక్కగా ప్రశాంతంగా ఉన్న చోట కూర్చొని దీపారాధన చేయండి. ఇప్పుడు ఈ పేపర్ని మీ చేతిలో పెట్టుకోండి, మడత పెట్టి పెట్టుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా మీ ప్రేమ వ్యవహారం సక్సెస్ కావాలి, చేస్తున్న వ్యాపారం సక్సెస్ అవ్వాలి, నేను ఇచ్చిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు రావాలి, నా భర్త నా మాట అంటలేదు, మా ఇంట్లో గొడవలు తగ్గాలి, ప్రతి పనిలోనూ విజయం సాధించాలి, ఉద్యోగం రావాలి, అన్నీ అనుకూలంగా రావాలి, ప్రాకృతిక దేవత పరాదేవత కోరుకున్నది అనుకూలంగా మారేలా చెయ్యి అని అనుకొని ఆ చేతిలో ఉన్న పేపర్ని మడిచి ఈ దీపపు ప్రమిద నూనెలో పెట్టేయాలి. అంటే మీరు ఈ పేపర్ని ఆ నూనెలో వేసిన ఒత్తులతో నెమ్మదిగా దానంతటికదే కాలిపోయేలా చేయాలన్నమాట. అంటే ఆ దీపపు వెలుగు దగ్గర మాత్రం కాస్త ఆ విధంగా పెట్టండి, అంతేగాని మీరు కాల్చేయకండి, ఒత్తి దగ్గరగా పెట్టాలి. ఆ నూనెతో పాటు ఆ పేపర్ కూడా కాలిపోతుంది. ఈ పరిహారాన్ని చూడగానే పరిహారంతో కోరికలు తీరిపోతాయా అనిపిస్తుంది. మన మనసులో ఉన్న ఒక శక్తి ప్రకృతిలో ఉన్న శక్తిని మొత్తం జోడించి తీసుకుని మనం కాన్సన్ట్రేషన్ పెట్టి ఆ పరిహారం చేసినప్పుడు మన ఆత్మ ద్వారా తీసుకుని మనం ఫలితాన్ని పొందుతాం. ఇక్కడ ప్రకృతిలో ఉన్న శక్తి అటు మన ఆత్మ శరీరంలో ఉన్న శక్తిని ప్రేరేపించి ఇవి రెండూ కలిస్తే ఇక పరిహారం అద్భుతమని చెప్పుకోవచ్చు. మన ఒంట్లో ఉన్న పాజిటివ్ శక్తి అనేది బయటకు వస్తుంది. మన ఒంట్లో ఉన్న ఆత్మశక్తి ఉపయోగపడి మన కోరికలు నెరవేరుస్తుంది. పరిహారం చేసిన తర్వాత చాలా మంచి రిజల్ట్ వచ్చిందని మీరే చెప్తారండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుల్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక పేపర్ పూర్తిగా కాలకపోయినా కానీ ఓ మాదిరిగా అలా అలా కాలినా కానీ పర్వాలేదండి, సగం సగం కాలినా పర్వాలేదు. ఆ తర్వాత ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ప్రమిద కాస్త చల్లారిన తర్వాత కొద్దిగా పంచదారని దాంట్లో వేయండి. కొండెక్కిన తర్వాతనే మీరు ఆ విధంగా వేయండి. తర్వాత ఈ పరిహారం చేసిన తర్వాత మీలో చాలామంది చెప్పొచ్చండి రిజల్ట్ వచ్చిందని. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ పేపర్ పూర్తిగా కాలకపోయినా అంటే సగం సగం కాలినా పర్వాలేదు. తర్వాత ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ప్రమిద కాస్త చల్లారిన తర్వాత కొద్దిగా పంచదారని దాంట్లో వేయాలి. ఇక ఆ విధంగా కొండెక్కిన తర్వాత ఈ ప్రమిద అనేది కాస్త మెత్తగా ఉంటుంది. అది వేడి తగ్గిన తర్వాత ఆ ప్రమిదను మీ చేతిలోకి తీసుకోండి. ఆ కాగితము, ఆ ఒత్తులు, ఆ పంచదార అన్నిటితో కలిపి లోపలగా నొక్కి ముద్దగా చేసేయాలి. ఇక దానిని మీ ఇంటి బయట ఏదైనా చెట్టు ఉంటే చెట్టు మొదట్లో పెట్టేయండి. లేదా అపార్ట్మెంట్లో ఉన్నారు మీరు, మీకు కుదరదు కాబట్టి తులసి మొక్క ఉన్న కుండీలో కాకుండా వేరే కుండీలో కాస్త మట్టి తీసేసి ఆ మట్టిలో పెట్టేసేయండి. దీన్ని మనస్ఫూర్తిగా నాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని పెట్టేసి అక్కడ అనుకొని మీరు ఇంటికి వచ్చేసేయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తారండి. ఈ పరిహారాన్ని నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు. మనలోని ఆత్మశక్తిని, ప్రకృతి శక్తిని ఫుల్ఫిల్ చేస్తుంది.
నెరవేరుస్తుంది. ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. శుక్రవారం శుక్రవారం వీలు కాకపోతే నెలలో ఒక్కసారి చేయండి. ఎప్పటిదాకా చేయాలంటే మీ పని పూర్తయ్యే వరకు చేయండి. కోరిక నెరవేరే వరకు. నెరవేరాలంటే మీ నమ్మకాన్ని బట్టే ఉంటుంది. ఒక పాజిటివ్ థింక్తో చేయండి, నెగిటివ్ థింక్తో మాత్రం చేయకండి. తప్పకుండా చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుల్ని, రిజల్ట్ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.